మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు పడుతున్నటువంటి బాధల్ని వినటానికి, ఆ రైతుల ఆక్రందన గోడును చూడటానికి రేపు పూతలపట్టు నియోజకవర్గంలోని బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు వస్తున్న సందర్భంగా అనుమతి ఇచ్చినట్టుగా ఇచ్చినటువంటి పోలీసు వాళ్ళు నిన్నటి నుంచి విపరీతమైనటువంటి ఆంక్షలు విధిస్తూ ఎక్కడికక్కడ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులనందరినీ కూడా నోటీసులు ఇస్తూ మీరెవ్వరు కూడా బయటికి రాకూడదు, మీరు జగన్ గారి పర్యటనలో పాల్గొనకూడదు, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నామని నానా రకాలుగా వాళ్ళనందరినీ కూడా భయోత్పాతానికి గురి చేస్తున్నారన్నటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. ఇది ఎలా ఉందిరా అంటే బస్తర్ అడవుల్లో నక్సలైట్లను గాలించినట్టుగా చిత్తూరు జిల్లాలో వైయస్సార్ పార్టీ కార్యకర్తలనందరినీ కూడా పోలీసు వాళ్ళు గాలించి మరీ మీరెవ్వరూ కూడా రావటానికి వీలు లేదు అని బెదిరింపులకు దిగుతున్నారు. ఎంత బాధ కలిగించేటువంటి విషయం ఇది. పోలీసు వాళ్ళు శాంతి భద్రతల్ని చూడాల్సింది పోయి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పోలీసు వాళ్లను ఈ రకంగా వాడుకోవటం అన్నది చాలా అభ్యంతరకరమైన విషయం. పోలీసు వ్యవస్థ మీద, పోలీసు అధికారుల మీద, పోలీసు సిబ్బంది మీద మాకు అత్యంత గౌరవనీయమైనటువంటి అభిప్రాయం ఉన్నది. కానీ అందుకు భిన్నంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చాలా ఆశ్చర్యంగా వేస్తుంది. ఈ రోజున చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ గారు ఒక పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ సమీకరణ చేస్తున్నటువంటి వాళ్లను ఐడెంటిఫై చేస్తున్నాము, వాళ్ళెవరైనా అక్కడికి వస్తే వాళ్ళందరి మీద రౌడీ షీట్లు తెరుస్తాము అని అంటే అది ఖచ్చితంగా ఒక బెదిరింపు చర్య. అలాగే మీ దృష్టికి వచ్చినట్టు అంటే పోలీసు వాళ్ళు దృష్టికి వచ్చినట్టుగా ఎస్పీ గారు చెప్పినట్టు ఆటోలలో తెస్తున్నారు, మోటార్ బైకుల్లో వస్తున్నారు అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ కారణంగా పెట్రోల్ బంకుల్లో మోటార్ బైకులకు, మోటార్ సైకిళ్లకు పెట్రోలే పొయ్యొద్దండి అనేటువంటి హెచ్చరికలుగా కూడా పోలీసు వాళ్ళు చేస్తున్నారని, ఆటోల వాళ్ళనందరినీ కూడా మీరెవరైనా కూడా ప్రయాణికుల రూపంలో వస్తే మీరు అలా ఎక్కించుకుంటే ప్రయాణికులనైనా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించేది లేదు, మిమ్మల్ని ఉపేక్షించము అని కూడా బెదిరిస్తున్నారు. మీరు ఇంతమంది రావాలని చెప్పటం వేరు, ఈ రకంగా పోలీసు శాఖ వారే భయభ్రాంతులకు గురి చేసేటువంటి బెదిరింపు చర్యలకు దిగటం అన్నది అది చట్టానికి అనుకూలమైనటువంటి చర్యగా ఉండదని తెలియజేస్తున్నా. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చును, కార్యకర్తలకు కావచ్చును, వీళ్ళకందరికీ కూడా రాజశేఖర్ రెడ్డి గారి తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్నది. అభిమాన నాయకుణ్ణి చూడాలన్నటువంటి తపనతో వస్తారు. మీరు ఖచ్చితంగా మార్కెట్ యార్డులో ఐదు వందల మందికే పర్మిషన్ ఇచ్చినారు, అందులో ఎవరికి ఏ రకమైనటువంటి అభ్యంతరము లేదు. తమ నాయకుడిని చూడ్డానికి వస్తాము, రావాలనుకున్నటువంటి వాళ్ళనందరినీ కూడా మీరు రావటానికే లేదని ప్రతిసారి కూడా దాని వెనుక లా అండ్ ఆర్డర్ బూచిని చూపిస్తూ ఏదో మమ్మల్ని అందరినీ కూడా, మా శ్రేణులందరినీ కూడా ఒక గూండాలుగాను రౌడీలుగాను అనుకుంటున్నట్టుగా పోలీసు అధికారులు మాట్లాడేటువంటి మాటలలో ఆ ధ్వని వినపడటం చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చును, మరి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చును, ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని ఎవరైనా వస్తే రావచ్చు. వాళ్ళనందరినీ కూడా మీరు రాకూడదనని లాఠీలతోనూ తుపాకులతోనూ బెదిరించి ఆపాలని ప్రయత్నం అన్నది తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్య. మార్కెట్ యార్డులో జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి పది మందినో ఐదు మందినో రైతుల్ని ఉంచుతామని కూడా ఎస్పీ గారు తన పత్రికా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ జిల్లాలో గాయపడ్డటువంటి రైతుల సంఖ్య ఎంత? ఈ జిల్లాలో మామిడి పంట పండించినటువంటి రైతుల సంఖ్య ఎంత? వాళ్ళందరి మూగ వేదన రోదన మీరు చూశారా? మీకు తెలియదు. మీరంటున్నారు మీ పాత్రికేయ సమావేశంలోనే ముప్పై ఐదు రోజులుగా ఏ రకమైనటువంటి సమస్య లేదు రైతుల వైపు నుంచి అనని. నిజమే, ఈ రకమైనటువంటి ఇనుప పాదాలతో నొక్కుతారు అన్నటువంటి భయం ఉన్నప్పుడు ఏ రైతు కూడా తమకు జరిగినటువంటి ఆవేదన, నష్టం, బాధ వ్యక్తీకరించటానికి ఏ గొంతు కూడా పెగల్లేనటువంటి స్థితిలోకి వచ్చినారు కనుకనే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు ధైర్యం నింపటానికి, వాళ్లకు ఆసరా ఇవ్వటానికి, వాళ్ళ కన్నీళ్లు తుడవటానికి వస్తున్నారన్న విషయాన్ని మర్చిపోవటం తప్పిదం. ఈ జిల్లాలో వేలాది మంది రైతులు మామిడి పంటను పండించినారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఆయన్ను చూసి తమ బాధను వెళ్ళగొక్కుకోవాలన్నటువంటి ఆవేదనలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆపేస్తారా? ఏ ఒక్క రైతు కూడా ఇక్కడికి రాకూడదునని నిలిపేస్తారా? అంటే ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, విన్నవించుకుంటున్నా, మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాజకీయం చేసేటువంటి నాటకానికి తెరలేపినట్టుగా అనిపిస్తున్నది తప్ప శాంతి భద్రతల సమస్యను కాపాడాల్సినటువంటి మీరు అనాల్సినటువంటి మాటలు కావు. అక్కడికి ఆటోలు వస్తేనో లేకపోతే జనాన్ని తరలించిన వాళ్ళు ఎవరి ఎవరు తరలించినారని మీరు ఎలా ఐడెంటిఫై చేయగలరు? వాళ్ళనందరినీ కూడా రౌడీ షీటర్లుగా చేరుస్తామని ముందే మీరు మాట్లాడడం అంటే భయాన్ని కలిగించడానికి చేస్తున్నటువంటి మాట కాదా ఇది? అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మేము జగన్ పర్యటనను అడ్డుకుంటాం, జగన్ను నిలువరిస్తాం, ఏం మాట్లాడతాడో అతనితోనే అక్కడ చర్చిస్తామన్నటువంటి వాళ్లకు మీరు ఒక్క హెచ్చరికైనా చేయలేదే. ఎందుకు చేయలేకపోయినారు? వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వస్తున్నాడు కాబట్టి ఆయనను కోసమని జనాన్ని సమీకరిస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఎన్ని హెచ్చరికలు మాకు చేస్తున్నారే కానీ వాళ్ళు నేరుగా ప్రకటనలే ఇచ్చినారే, పత్రికా సమావేశాలలోనే చెప్పినారే, మేమేమీ అలా చెప్పలేదే, మేము జన సమీకరణ చేయటం లేదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పినాం. జగన్మోహన్ రెడ్డిని చూడటానికి ఎవరైనా అభిమానులు వస్తే కాదనేటువంటి శక్తి మాకు లేదు, ఖచ్చితంగా వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కానీ అంతకంటే ముఖ్యంగా ఈ గాయపడ్డటువంటి రైతుల ఆక్రందనని జగన్మోహన్ రెడ్డికి వినిపించటానికి, అడ్డుకోవటానికి పోలీసు వాళ్ళు ప్రయత్నం చేయటం అన్నది తప్పిదం కాదా? కేవలం ఐదు మంది మాత్రమే బాధపడ్డారా ఆ రైతులు? ఐదు మంది మాత్రమే వాళ్లకు గిట్టుబాటు ధర లభించలేదా? ఈ రోజున లక్షల హెక్టార్లలో ఈ రోజు రోజున పా పంటను కొయ్యలేక ఆ పంటంతా కూడా మామిడి చెట్ల నుంచి రాలిపోయి అక్కడే కుళ్ళిపోతున్నది. మీరు మీ పత్రికా సమావేశంలో మరొక మాట కూడా అన్నారు, వీళ్ళు లారీలలో అక్కడికి ఏదో తెస్తున్నట్టుగా ఉన్నది మామిడి పండ్ల మా మామిడికాయల్ని, దాన్ని అంగీకరించం, బయట వేయటానికి ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని అంగీకరించం. ఏ చెట్ల కింద మామిడి కాయలన్నీ కూడా రోదనతో ఏడుస్తున్నాయో దాని యజమానులైనటువంటి రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వాళ్ళను అడ్డుకోకండి. వాళ్ళ బాధ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేటట్టుగా వినిపించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాల్సిందే పోయి అక్కడికి ఎవరు రాకూడదు, కేవలం పది మందితోనే ఆయన మాట్లాడాలి, అక్కడ లోపలే ఐదు వందలు మాత్రమే అనుమతిస్తాం, అది కూడా రైతులు కేవలం పది మందితోనే ఆయనకు ఇంటరాక్షన్ ప్రోగ్రాం ఉంది, ఆయన ఏమి బహిరంగ సభ జరపటం లేదు, మేము కూడా బహిరంగ సభకు మేము అనుమతి ఇవ్వనే అడగలేదు మిమ్మల్ని, బహిరంగ జరప సభ జరపాలన్నటువంటి ఉద్దేశం కూడా మాకు లేదు. కానీ రైతుల్ని అడ్డుకోవాలన్నటువంటి ప్రయత్నాన్ని అభ్యంతర పెట్టకుండా ఉండలేం. ఈ జిల్లాలో వేలాది మంది రైతులు బాధపడుతున్నారు. పల్ప్ ఫ్యాక్టరీ యజమానులు ఇప్పటి వరకు తీసుకున్నది వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే లక్ష యాభై వేల టన్నులు మాత్రమే. వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే ఇంకా లక్ష డెబ్బై వేల టన్నుల మామిడికాయలు చెట్లల్లోనే ఉన్నాయి. వాళ్ళెవ్వరూ కూడా అవి తీసుకొని లారీలలోనో ట్రాక్టర్లలోనో ఎక్కించేటువంటి పరిస్థితి కూడా పోయింది. ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వకపోవటం మూలంగానే ఈ దుస్థితి దాపురించింది. గత ముప్పై ఐదు రోజులుగా ఏమీ జరగలేదు అని మీరు మీ ద్వారా చంద్రబాబు గారు చెప్తున్నటువంటి మాటలు పూర్తిగా తప్పిదమని ఈ జిల్లాలో మొత్తం రాష్ట్రంలోనే మామిడి రైతులకు దగా పడినారు. వాళ్ళు వాళ్లకు మోసం జరిగింది. ఈ ప్రభుత్వం వాళ్లకు న్యాయం చేయకపోగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమీ చేయలేదు అని నిందలు వేస్తున్నది. ఆ నింద నిజమా కాదా అన్నటువంటి విషయాన్ని కూడా రేపు ఆ రైతులే చెప్తారు. మీ ప్రసంగంలో మీరు మరో మాట కూడా ఏదో రైతులకు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు అన్నటువంటి మాటలేదో ధ్వనించినాయి. నాకు చాలా ఆశ్చర్యంగాను బాధగాను ఉన్నది. ఒక మంచి అధికారిగా, ఒక పోలీస్ అధికారిగా ఉన్నటువంటి మీరు ఇలాంటి పత్రికా సమావేశం నిర్వహించటం అన్నది చాలా తప్పని, తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అభిప్రాయాలన్నీ కూడా శాంతి భద్రతలను చూడాల్సినటువంటి అధికారి మాట్లాడవలసినటువంటి విషయాలు కావని, రైతుల గోడు ఇవ్వ వినటానికి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాలా, ఈ రైతులకందరికీ కూడా మీరు సమయం ఇచ్చి వాళ్ళనందరినీ కూడా అలో చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మేమెవ్వళ్ళము కూడా జన సమీకరణ చేయటం లేదు. వాలంటరీగా వచ్చిన వాళ్లను అడ్డుకొని వాళ్ళనందరినీ కూడా రౌడీ షీటర్లుగా మారుస్తాము అని చెప్పేటువంటి మాట తీవ్ర అభ్యంతరకరమైనటువంటి విషయమని గుర్తు చేస్తున్నా.